యేసు ప్రభు నామంలో అందరికీ నా వందనాలు. నా పేరు ముంతాజ్, హైదరాబాద్ నుంచి ప్రార్థిస్తున్నాను. గుజరాత్ దగ్గర ఉన్నటువంటి యూనియన్ టెరిటరీ అయినటువంటి డయ్యూ అనే డిస్టిక్ కొరకు మనం ప్రార్థన చేద్దాం. కృపా కనికరం కలిగిన దేవా, నీకు స్తుతులు వందనాలు చెల్లిస్తున్నాం. డయ్యూ అనే డిస్టిక్ లో ఒక మండలం, అందులో ఉన్న ఐదు గ్రామాల ప్రజలందరి కొరకు మేము ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, మీ రక్షణ సువార్త అందరికీ ప్రకటించబడుటకు సహాయం చేయండి. అనేక మంది రక్షించబడుటకు సహాయం చేయండి. అక్కడ ఉన్న జిల్లా అధికారులను జ్ఞాపకం చేసుకునండి ప్రభువా. మంచి పాలన అందించినట్లు సహాయం చేయండి. రక్షణ మారు మనసు అనుగ్రహించండి ప్రభువా. పొలిటీషియన్స్ జ్ఞాపకం చేసుకునండి, వారి క్షేమాన్ని దయచేయండి. పెద్దలు, యూత్ నైనా పిల్లల్ని మీరు రక్షించండి. పాస్టర్స్ ని, ఇవాంజలిస్ట్ ని జ్ఞాపకం చేసుకునండి. వారు చక్కగా పనిచేయడానికి కృప చూపించండి ప్రభువా. యూట్యూబ్ ప్రేయర్స్ ని కూడా మీరు దీవించండి, ఆశీర్వదించండి ప్రభువా. దేవా, మరి నాయనా తండ్రి, ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకునమని నజరేయుడైన యేసుక్రీస్తు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్.